నా నామమును నిర్లక్ష్యపెట్టి యాజకులారా, ఈ దొంగ సేవకులతో చెప్తున్నాడు, నేను తండ్రిని రా, రే నేను తండ్రిని రా.
నేను తండ్రినైతే
మీరు యెహోవాని పిలిచినా I'm father, నేను తండ్రినైతే ఏదిరా నాకు రావాల్సిన ఘనత అని అడుగుతున్నాడు తండ్రి.
నాకు రావలసిన ఘనత ఏమాయెను?
ఏమండి, కొంతమంది అన్నారు మా యేసు ప్రభునంటే మాకు రోషం వచ్చేది. రే, యేసు ప్రభునంటే నీకు రోషం వస్తే ఆయనను కన్నా ఆయన భూమి మీదకి పంపిన తండ్రిని పట్టించుకోకపోతే మాకు రాదురా రోషం? రావాలి మాకు కూడా రోషం. నా తండ్రిని అంటే సహించను. యేసు ప్రభు కూడా అన్నాడు, అందుకే తండ్రిని అంటే ఆయన విడిచిపెట్టలేదు ఎవరిని. తండ్రిని అనడానికి మీరెవరు? ఈరోజు యేసుప్రభు ఒక్కడే కనబడుతున్నాడా? కానీ యేసుప్రభు వెనక ఎవరున్నారో తెలుసా? ఈ లోకంలోనికి రావడానికి, సిలువే పడ్డానికి, మృత్యువును గెలవడానికి అన్నిటికీ మూలం వన్ ఫాదర్, he supreme. ఆయన పట్టించుకున్నారా? ఆయనకి ఏమైనా ఘనతనిస్తున్నారా? ఆయన గురించి గొప్పగా ఏమైనా చెప్తున్నారా? మీ పాటల్లో ఎప్పుడు చూడండి తండ్రి గురించి చెప్పరు. ఏమండి, ఎప్పుడు ఏసొక్కడే, ఏసయ్యా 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 ఏసయ్యా. ఏమండి, తండ్రి గురించి కానీ పరిశుద్ధాత్మ గురించి రాయరు. కానీ మేము అలా కాదు విరోధులారా, మేము అలా కాదు. తండ్రికి ఇవ్వవలసిన ఘనత తండ్రిది, కుమారుని ఘనపరచవలసిన ఘనత కుమారునిగా మేం ఘనపరిచినట్టుగా మీరు ఎవరైనా ఘనపరిచారా? చెప్పండి.